బాలు భోజనం చేయడం కోసం అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తాడు. ఇక మీనా భోజనం వడ్డిస్తూ ఉంటే ఇంతలో బాలుకి ఒక కాల్ వస్తుంది. ఆ సరే సార్ సరే ఇప్పుడే వచ్చేస్తున్నానని చెప్పి బాలు అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. అది చూసి మీనా అయితే ఏ ఆగు, భోజనం చేయకుండా వెళ్ళిపోతావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విన్న బాలు అయితే నాకు అర్జెంటుగా పని ఉందని చెప్పాను కదా, ఆ భోజనం మీద నువ్వే తినే, నాకు అవసరం లేదు అని చెప్పి అంటాడు. అది విన్న వాళ్ళ నాన్న అయితే ఏంట్రా నువ్వు భోజనం మానేసి ఇలా రాత్రనక పగలనక ఆ కారును డ్రైవ్ చేస్తూ ఉంటే నీ ఆరోగ్యం ఏం కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాన్న ఆ చైన్ తాకట్టు విడిపించడానికి తాకట్టు పెట్టాను కదా, అది విడిపించడానికి కారును మళ్ళీ తాకట్టు పెట్టాను, ఇప్పుడు రాత్రి పగలు కష్టపడవలసి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న మీనా అయితే ఏంటో ఆ చైన్ కోసం నేనేదో పెద్ద టార్చర్ పెట్టినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. అమ్మ అది నానా టార్చర్ కాదమ్మా, నానా రకాలుగా నువ్వు నన్ను ఇబ్బంది పెట్టావు, నిద్రలో లేచి ఉలిక్కి పడేలా చేశావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న ప్రభావతి అయితే వీళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా ఉప్పు నిప్పులా చిటపటలాడుతూ ఉంటారు, వీళ్ళిద్దరు భార్యాభర్తలుగా ఎప్పుడు కలిసి ఉంటారో ఏంటో అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.